సంవత్సరాల ప్రభుత్వ పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పరిపాలన చూశారు. ఎక్కడా కూడా ఈ రాష్ట్రం అయితే పదకొండు పన్నెండు లక్షల కోట్లు అప్పులైంది, కానీ పేదవాడికి ఎక్కడా కూడా ఉపయోగం లేని పరిస్థితి ఉన్నప్పుడు అనేక సంక్షేమ కార్యక్రమాలతో ముస్లిం మైనార్టీస్కి చంద్రన్న కానుకలు, అలాగే దుల్హాన్ పథకం కింద మీ అందరికీ కూడా మైనార్టీస్ కార్పొరేషన్ ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించింది తెలుగుదేశం పార్టీ. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ముస్లిమ్స్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. మీరందరూ ఒక మంచి మనసుతో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, అనేక గ్రామాల్లో ఎల్ఈడి లైట్లు ఏవైతే తెలుగుదేశం పార్టీలో వేసిన రోడ్లు కానీ, ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించండి, తప్పకుండా మీ అందరికీ కూడా మంచి రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి పెన్షను, అలాగే తల్లికి వందనం, స్కూల్ ఫీజు పిల్లలు ఎంతమంది చదువుకుంటే అందరికీ పదిహేను వేల రూపాయలు వచ్చే విధంగా రాష్ట్రంలో ఎక్కడ ఆర్టీసీ బస్సు ప్రయాణం చేసినా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, అలాగే అవ్వ తాతలకి రేపు జూలై ఒకటో తారీఖు నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ ఈరోజు డిగ్రీ చదువుకున్న ప్రతి యువకుడికి నెల నెల నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడం జరుగుతుంది. బీసీలకి, ఎస్సీలకి, మైనార్టీస్కి యాభై సంవత్సరాలకి రేపు నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా జూలై ఒకటి తర్వాత వచ్చే పెన్షన్లన్నీ కూడా యాభై సంవత్సరాలకి వయసు పరిమితం కూడా చేయడం జరిగింది. మీరందరూ ఇటువంటి మంచి ఆలోచనలతో రేపు తెలుగుదేశం పార్టీ మీ ముందుకు వస్తుంది. మంచి మనసుతో ఆశీర్వదించండి. ఈ గ్రామంలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఈ ప్రాంతం మొత్తం తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే ఏరియా. తప్పకుండా మీ ప్రాంతంలో వాటర్ ప్లాంట్ పెట్టించే బాధ్యత రేపు తెలుగుదేశం పార్టీ అధికారం రావడంగానే మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. తప్పకుండా అలాగే ఇక్కడ మన మసీదు పక్కనే ఖాళీ ప్లేస్లో తప్పకుండా మినరల్ వాటర్ ప్లాంట్ ఎక్కడైతే ఖాళీ ప్లేస్ ఉంటుందో గవర్నమెంట్ ప్లేస్ కానీ అలాగే ఎవరన్నా డోనర్ ఇచ్చే ప్లేస్ కానీ చూసి తప్పకుండా మీ అందరికీ మినరల్ వాటర్ ఇచ్చే బాధ్యత రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంతోనే మేము స్వయంగా దాన్ని పర్యవేక్షించి తీసుకుంటామని చెప్పి మీ అందరికీ సందర్భంగా హామీ ఇస్తూ, మొన్న వచ్చాం మసీద్ చాలా కంజెస్టెడ్గా ఉంది. పెద్ద మైనార్టీస్ ముస్లిం సోదరులు చాలా మంది ఎక్కువ ఉన్నారు పాపులేషన్లో. తప్పకుండా ఈ గ్రామంలో మీ అందరికీ తగ్గట్టుగా షాదీ మందిర్ కట్టించే బాధ్యత కూడా రేపు తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా ఆల్రెడీ బాబు గారు కూడా కమిట్మెంట్ ఇచ్చున్నాడు. తప్పకుండా రేపు ఇచ్చే మేనిఫెస్టోలో మీ మైనార్టీ ముస్లిం సోదరులకి ఎక్కడైతే అవకాశాలు ఉన్నదో ప్రతి చోట షాదీ మందిర్ కట్టిస్తానని చెప్పి హామీ కూడా ఇవ్వడం. తప్పకుండా రేపు ప్రభుత్వంలో కందుకూరులో కూడా ప్రాబ్లం ఉంది, ఇక్కడ కూడా పెద్ద గ్రామం, దీంట్లోనే కూడా ముస్లిం సోదరులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. తప్పకుండా మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, రేపు మీరు అందరూ కూడా మీ కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.